అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchen కి స్వాగతం. చూడండి, ఇవాళ నేను మీకు చక్కగా జొన్న పిండి, మొక్కజొన్న పిండి, గోధుమ పిండి కలిపి ఆలూ పరాటా, ముల్లంగి పరాటా అండ్ సొరకాయ పరాటా చేసి చూపిస్తానండి. చక్కగా చేసుకోండి. జొన్న పిండి, మొక్కజొన్న పిండి వేస్తే చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా వస్తాయండి పరాటాలు. మా మనవాళ్ళు కూడా తిని చాలా బాగున్నాయి అన్నారు. వాళ్ళు కూడా మీకు రివ్యూ చెప్తారు చూడండి, వాళ్ళ రివ్యూ కూడా వినండి. ఏ చక్కగా పిండి ఎలా కలుపుకోవాలి, ఎలా మనం చపాతీ స్టఫ్ చేయాలి అన్నీ చెప్తాను.
ఇవ్వండి, మా పరాటాలన్నీ రెడీ అయిపోయినాయి. మా మనవాళ్ళ కోసం నేను దుబాయ్లో చేసిన ఆలూ పరాటా, ముల్లంగి పరాటా అండ్ సొరకాయ పరాటా మూడు రకాలు చేశాను. చూడండి, ఈ పిండిలు కూడా చాలా మంచి వెరైటీ స్పెషల్ పిండిలు వేసాను. వీడియోలో మొత్తం పెడతాను నేను, మీరు చూసి.
చూసారా, మూడు రకాల పరాటాలు చేసేసాను. ఎంత బాగా వచ్చినాయో ఈ పరాటాలు. ఇప్పుడు మా మనవాళ్ళు మేము కూడా తిని కూడా మీకు చూపిస్తామండి. చాలా టేస్ట్గా వచ్చినాయి అనమాట. క్రీమ్ తోటి, ఫ్రెష్ క్రీమ్తో అండ్ నిమ్మకాయ పచ్చడితో చాలా బాగుంటాయి.
పరాటాలు టేస్ట్ కూడా చూసి మీకు చెప్తానండి. చాలా బాగా వచ్చింది. మా బాబు మా మనవాళ్ళందరూ బాగున్నాయి అన్నారు. ఓకేనండి, ఇది చూడండి, ఇప్పుడు మేము కూడా టేస్ట్ చేసి చెప్తాను మీకు. ఫ్రెష్ క్రీమ్ అని భలే ఉంటుందండి. క్రీమ్తో చాలా బాగుంటుంది అనమాట. క్రీమ్తో తింటే మా మనవడికి ఆలు పరాటా ఇష్టం, ఈ పెద్దవాడికి. అలా అలా ఉంది తిని చక్కగా చెప్పు.
చాలా కావాలి.
వాడు అంటాడు క్రీమ్ వద్దా, వీడి క్రీమ్ తిండు, వీడేమో వీడికి పచ్చడి కావాలి. ఉసిరికాయ పచ్చడితో కూడా చాలా బాగుంటుందండి. చెప్పు నాన్న, ఎలా ఉంది వీడియో? బాగుంది బాగుందా చపాతి? మీరు అందరూ కూడా ఈ రెసిపీ చూసి చక్కగా చేసుకోండి అని చెప్పు.
మీ అందరూ ఇట్లా చేసి రెసిపీ చూసి అందరూ చేసుకోవాలి.
ఓకే అండి, నచ్చితే మాత్రం గట్టి లైక్ ఇవ్వండి
అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
మీ ఫ్రెండ్స్కి మీ ఫ్రెండ్స్కి
షేర్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
బాయ్ అండి.
ఇది మేతి పరాటా, ఆలు పరాటా అండ్ ముల్లంగి పరాటా.
మేతి పరాటా,
ముల్లంగి పరాటా. ఒక్కొక్కటి తిని చేసి టేస్ట్ చెప్పు నాన్న. నువ్వు గట్టిగా చెప్పు, చక్కగా
చెప్పురా.
చెప్పు.
బాగుందా?
ఎలా ఉందానా?
గుడ్ గుడ్. మేతి పరాటా.
నెక్స్ట్
మేతి పరాటా.
చెప్పు.
ఇప్పుడు ఆలు పరాటా.
ఓకే, ఇప్పుడు మూలి పరాటా, ఆలు పరాటా.
ఆలు పరాటా.
ఓకే,
దేంతో తింటున్నావు? క్రీమ్, ఫ్రెష్ క్రీమ్ అండ్ ఉసిరికాయ పచ్చడి. How is it?
ఓకే.
ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. చెప్పండి ఎలా ఉన్నాయి చపాతీలు?
చాలా బాగుంది.
నువ్వు చెప్పు ఫస్ట్ పాతు.
చాలా బాగున్నాయి చపాతీ. ఆలు పరోటా ఇంకా ఇది
ఆలు పరోటా, మేతి పరోటా,
ఏమేం పరాటాలు నాన్న అవి? ఏమేం పరాటాలు చెప్పు.
ఇదేంటి?
నాన్న చూడు, మీ నాన్న చూసి చెప్పు.
ఇదేంటి?
ఇది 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 ముల్లంగి పరాటా,
ఆలు పరోటా, మూలి పరోటా,
ముల్లంగి, ఆలు పరోటా, ఇంకా
మేతి పరాటా.
మేతి పరోటా.
మేతి పరోటా చూపించు, అడుగుతుంది చూడు.
చూపి
అది గతి బయటికి ఇలా ఇలా చూపించాలి, ఇక ఇట్లా చూపించాలి.
చూపి.
ఇది పరోటా కరెక్ట్.
ఇది మేతి పరాటా. సరే, ఒక్కొక్క టేస్ట్ చెయ్యి, ఒక్కొక్క టేస్ట్ చెయ్యి నాన్న.
ఫస్ట్ మేతి
మెంతిది, అబ్బో మేతి తిని అటు చూసి చెప్పు వీడియో.
ఫస్ట్ మేతి.
ఇంకా
చాలా బాగుంది,
చాలా బాగుందా? ఇంకా నెక్స్ట్ ఆలు టేస్ట్ చెయ్యి, ఆలు టేస్ట్
ఎలా ఉందిరా?
ఆలు ఆలు పరాటా ఎలా?
చాలా బాగుంది. సేమ్ సేమ్ ఇది ఆలు పరోటా కాదు,
సేమ్ కాదు టేస్ట్. తీ ఆలు పరాటా పైకి తీసుకో. ఇప్పుడు ఆలు పరాటా తిని చెప్పు. ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? అందులో చక్కగా మా నాన్నమ్మ అన్ని మంచి రెసిపీ మొత్తం పెడుతుంది వీడియో. చెప్పు.
మా నాన్నమ్మ చాలా రెసిపీస్ పెడుతుంది, ఇది కూడా పెడుతుంది.
చక్కగా చూసి
చక్కగా చూసి
చేసుకో.
మీరు కూడా మీరు కూడా ట్రై చేయండి.
చేసుకోండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా చేయండి.
మీరు కూడా మీరు కూడా మీకు నచ్చితే
నచ్చితే చక్కగా చేయండి. అండ్ మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
అందరూ హాయ్, వెరీ గుడ్. హాయ్ అండి, ఇవాళ నేను మూడు రకాల పరాటాలు చేసి చూపిస్తున్నానండి. ఆలు పరాటా, పరాటా అండ్ సొరకాయ పరాటా మూడు చేసి చూపిస్తానండి, చూడండి. ఇదిగోండి, ఆలు చక్కగా ప్రిపేర్ చేసి స్టఫింగు పైన పెట్టే పిండి అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్ అంతా చూపిస్తాను చూడండి. చూసారా, ఉల్లిపాయలు, కొబ్బ మరి సొరకాయ తురిమి పెట్టాను, ముల్లంగి తురిమి పెట్టుకున్నాను, కొంచెం కొత్తిమీర, చిన్న చిన్న అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, కొంచెం కొంచెం మనం ఆ ఉల్లిపాయలు అన్నీ వేసి చక్కగా ఇలా ఇలా లడ్డూలాగా అంటే స్టఫింగ్ ఒకేసారి చేసి పెట్టేసుకోవాలండి రౌండ్ రౌండ్గా. పైన పూత కూడా అట్టగా రౌండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఇదేమో ఆలు స్టఫింగు, అదేమో సొరకాయ స్టఫింగ్, ఇదేమో ముల్లంగి స్టఫింగ్. మూడు రకాలు చేస్తున్నా అండి నేను. పకోడీలు చేసినా ఏ చేసినా కొంచెం ఎక్కువే మూడు రకాలు చేస్తాను. ఈ స్టఫింగ్ చూసారా ఎలా ఎలా మనం స్టఫ్ చేయాలనేది చూపించా. ఆ పైన వచ్చిందని ఇలా ముడిచేయటమే. ఇది ఎలా కలుపుకుంటున్నానో ఇప్పుడు చూడండి. ఆలూలు ఉడకబెట్టి ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత దాంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఆ ఉల్లిపాయ ముక్కల తర్వాత అండి ఉల్లిపాయల ముక్కలు ఇవన్నీ కొంచెం మంచిగా నలిపేసేయాలి. నలిపేసిన తర్వాత మనం ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు అవన్నీ వేసుకోవాలి. నా పచ్చిమిరపకాయలు వేసి పిసికితే చేయి మండుతుంది కదండి. ఫస్ట్ ఇవన్నీ మంచిగా పిసికేసుకోండి. ఇట్లా మొత్తం కలిపిన తర్వాత ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర,
కొంచెం మనం ఇప్పుడు జీలకర్ర మంచి మంచిగా వేసుకోండి, జీలకర్ర బాగుంటుంది చాలా. కొన్ని క్యాప్సికమ్ ముక్కలు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు అండ్ కొన్ని ఏమో అల్లం కొత్తిమీర అండ్ కొంచెం అల్లం ముక్కలు సన్నగా, చాలా బాగుంటాయండి. కొంచెం ఎల్లుల్లిపాయలు కూడా వేసాయండి, పిల్లలకి మంచిది కదండి. అండ్ ఇట్లా అన్నీ వేసేసి మంచిగా ఇట్లా మొత్తం కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత ఈ స్టఫింగ్ని మనం టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని, మీకు ఇప్పుడు చూస్తున్నా చూడండి, ఉప్పు చూసుకుని నాకు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేస్తున్నానండి నేను. ఉప్పు తగ్గింది, నేను చేసే ప్రతి వంటలో ఉప్పు తగ్గుద్దండి, అంతే, కారం అయితే తగ్గదు. ఓకేనండి. ఇలా వేసేసుకుని చక్కగా ఉండల్లాగా చేసి అన్నీ ప్లేట్లో ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టేసుకుని చేయగడుక్కుని మళ్ళీ మనం పిండి పిసుక్కోవాలన్నమాట. ఆ పిండి ఎలా కలుపుతానో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఓకేనండి. ఇట్లా మనకి మాకు ఇవైతేనే ఎనిమిది అయినాయండి ఆలు పరాటాలు ఎనిమిది, తర్వాత సొరకాయ పరాటాలు కొన్ని అండ్ కొన్ని ఏమో ముల్లంగి పరాటా చేసా. ఓకేనండి. ఇందుకో రెసిపీ కూడా ఉందండి నా ఛానల్లో, చూడండి. ఓకేనండి. ఇవ్వండి పిండి పిండి ముద్ద ఎంత ఉంటుందో స్టఫింగ్ కూడా అంతే ఉండాలండి. పిండి కలుపుతుంది చూసారా, గోధుమ పిండి ఒక కప్పు వేసానండి, ఇది గోధుమ పిండి. తర్వాత దీంట్లో మనం జొన్న పిండి వేసుకుందామండి. ఇదిగోండి జొన్న పిండి అండ్ మూడు మూడు నాలుగు చెంచాలు వేసా, టేబుల్ స్పూన్స్. చూసారా, ఇది మొక్కజొన్న పిండి. మొక్కజొన్న పిండి ఎల్లోగా ఉంటుందండి. మన
ఇదిగోండి ఈ పిండిలో చక్కగా నాలుగు స్పూన్లు జొన్న పిండి, నాలుగు స్పూన్లు మొక్కజొన్న పిండి, కొంచెం పసుపు, ఉప్పు, రెండు చెంచాలు నూనె, ఇవన్నీ వేసి మెత్తగా మంచిగా మొత్తం కలపాలి. కలిపేసేట ముద్ద పిండితే జీలకర్ర కూడా కొంచెం వేయాలండి, బాగుంటుంది టేస్ట్. కొంతమంది వాము వేసుకుంటారు, మీకు ఇష్టమైతే వాము అయినా వేసుకోండి. వాము వేసుకున్నా బాగుంటుంది పరాటాల్లో. నూనె వేసి మంచిగా కలిపి ఆ పొడి పిండిని ఇలా ముద్ద చేస్తే ముద్ద అయినట్టు దగ్గరకు అవ్వాలి. అప్పుడు మనకి పైన పోత పిండి చక్కగా కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. పరాటాలు కూడా మంచి టేస్ట్ వస్తాయి. ఓకేనండి. ఇలా మంచిగా అంతా ఫస్ట్ కలిపేసి ఉప్పు, నూనె, జీలకర్ర లేకపోతే వాము ఏది వేస్తే అది అండ్ నూనె బాగా కలిపి ఇలా ముద్ద పిసకాలి. ఓకేనండి. ఇలా కలిపేసి కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. మరీ గట్టిగా పూరీ పిండిలా కలపకూడదండి. చపాతీల పిండి పుల్కాలకు కలిపినట్టు కలపాలి. చపాతీలకు కూడా కొంచెం గట్టిగానే కలుపుకుంటాం, ఎందుకంటే అవి పొరలు రావాలి కాబట్టి. పుల్కా పిండిలాగా కలుపుకోండి. పుల్కా కంటే కొంచెం మెత్తగున్నా పర్వాలా. కలిపిన తర్వాత పిండి మీద కొంచెం ఇట్లా చేత్తో గుంటల్లా చేసి కొన్ని నీళ్లు చల్లి మూత పెట్టి పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేసి ఒక పదిహేను నిమిషాల తర్వాత ఈ లోపల మనం కూరలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదండి, మెత్తగా నానుతుంది. ఆ పిండిని గట్టు మీద వేసి మంచిగా అరిచేత్తో బాగా ఇట్లా నలిపి అట్లా ఉండలు చేసుకుంటే పరాటాలు చాలా బాగా వస్తాయి. ఎందుకంటే లోపల స్టఫింగ్ బయటికి రాకుండా ఉండాలంటే పైన పిండి మెత్తగా ఉండాలి. ఓకేనండి. అలా చేసుకుని చక్క చిన్న చిన్న పూరీల్లాగా ఫస్ట్ నొక్కుకోండి. నొక్కిన తర్వాత ఈ స్టఫింగ్ ముద్ద పెట్టేసి
చక్కగా సరౌండింగ్ నేను ఎలా మడుస్తున్నానో చూడండి, చాలా ఈజీ అనమాట. అట్లా రౌండ్ రౌండ్గా మడవాలి. మడిచి ఆ పైన ఎగస్ట్రా ఎక్కువ ఉంటే తీసేయండి, కొంచెమే ఉంటే కనుక అలా నొక్కేసేయండి. నొక్కేసేసి దాన్ని మళ్ళీ పొడి పిండి వేసుకుని చక్కగా కర్రతోటి మెల్లిమెల్లిగా రౌండ్గా చేసుకోండి. చేసుకుని ఒకేసారి ఒక ఐదారు స్టఫ్ చేసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఐదారుని చక్కగా రొట్టె పరాటాల్లాగా చేసి తాలి చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని అప్పుడు స్టవ్ వెలిగించుకుని మీడియం మంట మీద చక్కగా కాల్చుకోండి. నెయ్యి రాసి కాల్చుకోండి, చాలా బాగుంటుంది. అటు ఇటు కొంచెం కొంచెం చుక్కలు పడిన తర్వాత అప్పుడు నువ్వు నెయ్యి అప్లై చేయండి. ఫస్టే నెయ్యి రాయకండి, బాగుండదు, లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. ఓకేనండి, మంచిగా అటు ఇటు చుక్కలు పడాలి. చుక్కలు పడిన తర్వాత నెయ్యి రాసేసి కొంచెంసేపు అటు ఇటు తిప్పేస్తే చక్కగా క్రిస్పీగా చక్క బ్రౌన్ కలర్ వస్తాయి అన్నమాట. ఓకేనండి, ఇలా చేసేసుకుని ఒక ఐదారు చేసుకున్నాక స్టవ్ వెలిగించుకోండి. నేను అట్లాగే చేసి పెడతాను, ఎందుకంటే ఒక్కోటి కాల్చేటప్పుడు ఏమవుతుందంటే ఇటు చెయ్యటం అటు కాల్చడం కరెక్ట్గా కాలవు. మంట ఒకేలాగా పెట్టి చక్కగా అట్లకాడతోటి అటు ఇటు తిప్పుకుంటూ కాలిస్తే మంచిగా వస్తాయి అన్నమాట టేస్ట్. ఓకేనండి, ఇలా అన్నీ చేసుకోండి. నా ఛానల్లో ఎన్నో రకాల చపాతీలు చేశాను, మల్టీ వెజిటేబుల్ మిక్స్డ్ వెజిటేబుల్తో పరాటాలు చేశాను, ఆలు పరాటాలు చాలా చేశానండి. వెజిటేబుల్ కర్రీస్ ఉన్నాయి, డైట్ వంటలు ఉన్నాయి, మరి బాదుషాలు, జిలేబీ, ఎట్లా స్నాక్స్ కూడా చాలా చేశానండి. ఓకేనండి, డైట్ వంటలు కూడా చేశాను నేను. నాన్ వెజ్లో వెజ్ కూరగాయలు వేసి నాన్ వెజ్ బిర్యానీలు, నాన్ వెజ్ కర్రీలు కూడా చేశాను అనమాట. ఒక్కసారి మీకు టైం ఉన్నప్పుడు చక్కగా బెల్ బటన్ నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కి ఆల్ అని కొడితే మీకు అన్ని వీడియోలు కనిపిస్తాయి, చూడండి. దాంట్లో యుఎస్ సైడ్ సీన్స్ ఉన్నాయి, దుబాయ్లో ఉన్నప్పుడు సైడ్ సీన్స్, మనం నేను ఇండియా వెళ్ళినప్పుడు కూడా పెళ్ళిళ్ళకి వెళ్ళినాయి, గుడులకి వెళ్ళినాయి, మా అక్క చెల్లెళ్ళలో చేసిన వంటలు, మా అక్క చెల్లెళ్ళతో కలిసిన హ్యాపీయెస్ట్ మూమెంట్లు అన్నీ కూడా పెట్టానండి. మీకు టైం ఉన్నప్పుడు తప్పకుండా చూడగలరు. ఓకేనండి, చూసి నచ్చితే మాత్రం మంచి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen అండ్ స్తోత్రమాలిక అని ఒకటి నేను దేవుడి పాటల ఛానల్ ఉందండి. దాంట్లో డెబ్బై ఐదు వేల వ్యూస్ ఉన్నాయి నాకు. నేను చాలా పాటలు పాడాను, స్తోత్రాలు పాడాను. మరి శ్రీ గురు చరిత్ర కూడా పదిహేను పాటలు చదివి అప్లోడ్ చేశానండి. ముప్పై రెండు అధ్యాయాలు చదివాను అనమాట. ఇంకా మిగిలిన అధ్యాయాలు కూడా చదివి అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. హిందీలో కూడా ఒకటి పార్వతీస్ రసోయ్ అని ఉందండి, అందులో కూడా వంటలు, సైడ్ సీన్స్ హిందీలో మాట్లాడి పెడతానండి. హిందీ వచ్చిన వాళ్ళు తప్పకుండా ఆ ఛానల్ కూడా చూడండి. ఓకేనండి, ఇప్పుడు నేను ముల్లంగి పరాటాలు చేస్తున్నా. సొరకాయ పరాటాలు, ముల్లంగి పరాటా అండ్ ఆలు పరాటా మూడు చేస్తున్నానండి ఈవేళ. పిల్లలకి ఏది నచ్చితే తింటారు అని చెప్పి చేస్తున్నా. ఓకేనండి.
సొరకాయ పరాటాలకి, మేతి పరాటాలకి అండ్ ముల్లంగి పరాటాలకి అండి కూర వండి పెడితే స్టఫ్ చేయాలి. పచ్చివి అనుకోండి, తురిమిని పిండిలో వేసి ఈ తురిమిన దీంట్లో కొంచెం నీళ్ళు తీసి పక్కన పెట్టండి. ఒకవేళ కావాలంటే పోసుకోవచ్చు. మీరు ఏం చేయాలంటే ఆ పిండి కొంచెం నీళ్ళు పిండి ఆ తురిమిన తురిమేసేసి దాంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసి అల్లం ముక్కలు వేసి చక్కగా మనం చపాతీ పిండి కలిపినట్టు కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత దాన్ని మనం చపాతీలాగా తాల్చుకుని కాల్చుకోవాలన్నమాట. స్టఫ్ చేస్తేనేమో కూర వండి ఆ కూరని అప్పుడు స్టఫ్ చేసుకోవాలి. ఓకేనా అండి? అలా మీకు ఎలాగ ఇష్టం అలా. నేనైతే పిండిలో వేసి కలిపి చేశాను అనమాట, స్టఫ్ చేయలేదు. ఓకేనమ్మా. సొరకాయ పరాటాలు, మేతి పరాటాలు అండ్ ముల్లంగి పరాటా సేమ్ అనమాట. ఆలు పరాటా ఏంటంటే స్టఫ్ చేసి చేస్తాం. ఓకేనండి? ఓకే అమ్మా. పిండిలో వేసి కలిపినప్పుడు అండి ఆ పిండిలో గోధుమ పిండి కానీ ఏ పిండిలోనైనా కొంచెం ఒక రెండు స్పూన్లు శనగపిండి వేయాలి, ఒక స్పూన్ పెరుగు వేయాలి, ఒక అర స్పూను షుగర్ వేయాలి, అంతే. అప్పుడు ఆ పరాటాలు మంచి టేస్ట్ వస్తాయి. ఈ మూడింటికి, ముల్లంగి, సొరకాయకి, మేతి పరాటాలకి వేయాలి, అంతేనండి. ఓకేనండి. వేసి కలుపుకోండి, బాగా వస్తాయి, చాలా బాగుంటాయి అన్నమాట. నా ఛానల్లో ఈ రెసిపీలు కూడా ఉన్నాయి, చూసి చేసుకోండి. ఇందులో కూడా నేను చెప్పాను కదా, చేసి కూడా చూపిస్తున్నాను. కాల్చడం కూడా నెయ్యితో కాల్చుకుంటే పరాటాలు ఎప్పుడైనా చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఓకేనండి. అందరూ ఇలా చేసుకోండి, హెల్దీ హెల్దీగా హెల్దీగా తినండి, అందరూ హ్యాపీగా ఉండండి. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే మాత్రం మంచిగా లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Parvati's Kitchen. ఓకే అండి. ఒకే వెరైటీ అనుకో అంత అంత ఇష్టంగా తినకపోతే అదే ఒక వేరు, అది రెండు మూడు ఉంటే వేరు వేరుగా తింటారని. ఓకేనండి. చూడండి, ఇట్లా అన్నీ చేసి పెట్టుకొని చక్కగా మా మనవాళ్ళు కూడా తిని చెప్పారు కదండి మీకు, చాలా బాగున్నాయి నాన్నమ్మ అని. ఇట్లా పొడి పిండి చల్లుకుంటూ నిమ్మలంగా చిన్న చిన్నగా చేసుకోండి. మరీ పెద్ద పెద్దగా చేస్తే కొంచెం అలవాటు అయ్యేదాకా రావు, అంటుకుపోతాయి. ఓకేనండి. నా వీడియోలు కొంచెం పెద్దగా ఉంటాయండి, కానీ వివరంగా క్లియర్గా నేను హడావుడి లేకుండా చెప్తానండి. అందుకని చెప్పి నా వీడియోలు కొంచెం పెద్దగా ఉంటాయి. మరి వన్ మినిట్లో టూ మినిట్లో గబగబ గబగబ గబ చెప్పాలంటే నాకు అలవాటు లేదు, అట్లా నాకు అంత బాగా అనిపించదు అనమాట. ఇట్లా కొంచెం వివరంగా ఒకటికి రెండు సార్లు స్టఫ్ చేయటం, కాల్చటం అంతా చూపిస్తే వివరంగా చేసుకుంటారనేది నా ఉద్దేశం. ఓకేనండి. అయినంతవరకు నేను కూడా ఇప్పటి నుంచి కొంచెం షార్ట్ వీడియోలు చేయటానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే అందరూ ఇప్పుడు వన్ మినిట్ వీడియోల్లో అన్నీ పెట్టేస్తున్నారు, అందరు కూడా అదే లైక్ చేస్తున్నారు. ఎందుకంటే టైం లేదు ఎవరి దగ్గర అంత టైం స్పెండ్ చేసి చూడటానికి. ఓకేనండి. నేను కూడా ఇక నుంచి అప్కమింగ్ వచ్చే వీడియోలన్నీ కొంచెం ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్లో కంప్లీట్ అయ్యేలాగా చూసి చేస్తాను. ఓకేనండి. ఇవి నేను ఫస్ట్ చేసింది కాబట్టి కొద్దిగా పెద్దగానే ఉన్నాయి, ఓకేనండి. సరే అండి, ఇదిగోండి చూడండి, మా పెన్నం పెద్దగా ఉంది కదా అని రెండు రెండు పరాటాలు కూడా కాలుస్తున్నా. నెయ్యితో కాల్చుకోండి పరాటాలు ఎప్పుడైనా చాలా బాగుంటాయి. మళ్ళీ రీహీట్ చేసినప్పుడు ఆ నెయ్యి కరిగి ఫ్రెష్గా అప్పుడే చేసినట్టు ఉంటాయి అన్నమాట. పిండి అంత నూనె అంత టేస్ట్ రావండి, నెయ్యితో చేసుకోండి. ఓకేనండి. ఒకవేళ లేదనుకుంటే బటర్ అన్నా రాసుకోండి, బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఎప్పుడన్నా వారానికి ఒకసారి చేసుకున్నా చక్కగా చిక్కటి పెరుగు కానీ ఫ్రెష్ క్రీమ్ దొరుకుద్దండి దుబాయ్లో, అల్మరై అల్రవాబి అని అట్లా క్రీమ్ డబ్బా తెచ్చుకోండి. చక్కగా క్రీము, కొంచెం నిమ్మకాయ పచ్చడి అండ్ పరాటా పెట్టుకుని తినండి. అసలు ఏమి టేస్ట్ ఉంటాయి అంటే ఆ టేస్ట్ ఉంటాయి అన్నమాట. గోధుమ పిండి పరాటాలకి మొక్కజొన్న పిండి జొన్న పిండి వేసిన పరాటాలు ఇంకా బాగున్నాయండి. ఆ పిండి పైన కొంచెం అది బరకగా ఉంటుంది కదా మొక్కజొన్న పిండి జొన్న పిండి, అవి కాలి కొంచెం క్రిస్పీగా కరకరలాడుతూ భలే ఉన్నాయండి పరాటాలు. పరాటాలు చేసి ప్లేట్లో పెట్టి మూత పెట్టకండి, మూత పెడితే మెత్తబడిపోతాయి. మూత పెట్టకుండా ఉంటే క్రిస్పీగా ఉంటాయి. మళ్ళీ మీరు పెన్నం మీద వేడి చేసుకుంటే బాగుంటాయి, మైక్రోవేవ్లో అయినా వేడి చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఓకేనా అండి. చూడండి ఎలా చేస్తున్నాను ఈ పరాటాలన్నీ చక్కగా అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకేనండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి పరాటాలు అందరికీ. నేను చేసిన పరాటాలండి రౌండ్గా మిషన్లో వచ్చినట్టు వస్తాయి. ఎందుకంటే ఆ పూరీ రౌండ్ చేసుకోండి, స్టఫింగ్ పెట్టిన తర్వాత రౌండ్గా తిప్పి ఆ పైన మమ్మూసులాగా చక్కగా రౌండ్ చేసుకోండి. ఆ పిండి ముద్ద రౌండ్ ఎంత రౌండ్ చేస్తామో పరాటా కూడా అంతే రౌండ్గా వస్తుంది. పరాటా కానీ పుల్కా కానీ ఏదైనా సరే. ఓకేనండి. పరాటాలంటే మనం కోణాల్లాగా ముక్కోణం చేసుకుంటాం, లేకపోతే స్క్వేర్ చేసుకుంటాం కాబట్టి ఇవేమో రౌండ్గా చేసుకుంటే బాగుంటాయి. ఓకేనండి. ఇట్లా కాల్చి కూడా చూపిస్తున్నాను చూడండి. మంట మంచిగా ఉండాలి, మరీ తక్కువ మంట ఉంటే బాగుండవండి పరాటాలు. ఓకేనండి. నేను చేసిన వంటల్లో చాలా చాలా అక్కడ యూఎస్లో ఉన్న స్నో వీడియోలు ఉన్నాయి. మరి చూసారా, ఇలా అన్నీ కాల్ చేసుకుని చక్కగా టిష్యూ పేపర్ వేసేసి ఒక ప్లేట్లో పెట్టి పెట్టుకుంటే మనకి మెత్తబడకుండా చక్కగా క్రిస్పీగా ఉంటాయి అట్లాగే. ఓకేనండి. అన్ని సైడ్ బై సైడ్ పెట్టాను. మూడు రకాలు నాలుగు రకాల పరాటాలు అయినాయి వాళ్ళు మా ఇంట్లో. ఆలు పరాటా, మేతి పరాటా, ముల్లంగి పరాటా, సొరకాయ పరాటా, అట్లా అనమాట. అన్ని మూడు రకాలు కావాలని చేశాను నేను. దేని టేస్ట్ దానికే ఉంటుందండి. ఓకేనండి. ఓకే అండి. అందరూ చక్కగా హెల్తీగా హ్యాపీగా ఉండాలండి. చక్కగా ఫ్రెష్ వంటలు చేసుకోండి, హెల్తీగా చక్కగా టేస్ట్గా చేసుకుని వేడి వేడిగా తినండి. అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలండి. ఓకేనండి. అందరికీ బాయ్ అండి. నా వీడియోని మీ అమూల్యమైన టైం పెట్టి నా వీడియోని చూసినందుకు చాలా చాలా thanks అండి. అందరికీ నమస్తే అండి. చూడండి పరాటాలు ఎంత చక్కగా వచ్చినాయో. అట్లా చక్కగా రెండు రెండు మూడు మూడు కూడా కాల్చాను ఒక్కోసారి అనమాట. పెద్దగా ఉంది కదా పెన్నం, అలా కాల్చి ఇక చక్క ఇట్లా ప్లేట్లో పెట్టుకొని సైడ్కి వరుసనట్టు ప్లేట్లలో పెట్టి అట్లా అనమాట అండి. అట్లా అది.
ఓకే అండి, మీ అందరూ చక్కగా ఈ వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా thanks అండి. అందరూ హెల్తీగా తినండి, హ్యాపీగా ఉండండి. అందరికీ బాయ్ అండి. బాయ్ బాయ్, నమస్తే అండి, బాయ్.